హాయ్ ఎవ్రీవన్, నాకు బ్యాక్ టు బ్యాక్ క్యాంపులు అయితే అవుతున్నాయి. మళ్ళీ రణస్థలం వచ్చాను. నెక్స్ట్ మంత్ jyoshna marriage ఉంది కదా, సో షాపింగ్ అయితే వచ్చాము. జోష్నాకే కాదు, అలాగే చాలా మందికి పెట్టుపోతలు అయితే ఉంటాయి కదా, సో షాపింగ్ అయితే గట్టిగా చేయాలి. ఈ షాపింగ్కి వస్తే నా మ్యారేజ్ టైంలో షాపింగ్ చేసింది గుర్తుంది. అప్పుడు నాకేం తెలీదు అసలు, అమ్మ చూసుకుంది, డా- తాతయ్య చూసుకున్నారు. ఇప్పుడు నేనే దీనికి అన్ని చూడాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే పట్టు చీరలు చూసాము, కానీ బయట తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే అంత కాస్ట్లీ అయితే ఉండలేదు అక్కడ. స్నేహ కూడా వైజాగ్ నుంచి వచ్చింది. పిన్ని మాత్రం కొంచెం ఈవినింగ్ అయిపోయింది తను వచ్చేటప్పటికి. నేను, మామయ్య, జ్యోత్స్న మేము అందరం కలిసి సెలక్షన్స్ అయితే చేసాము. లిటరల్లీ చెప్తున్నాను, అమ్మని చాలా మిస్ అవుతున్నాను. తనే గుర్తొస్తుంది షాపింగ్ చేస్తుంటే. నాకు అమ్మతో షాపింగ్ చేయడం చాలా ఇష్టం. తనతో కలిసి చాలా సార్లు వచ్చాను ఇక్కడికి, చాలా హ్యాపీ అనిపించింది. జ్యోత్స్న వాళ్ళ అమ్మ కూడా ఇక్కడ లేదు, సో ఎవరు లేని లోటు తెలియకుండా తన మ్యారేజ్ చాలా బాగా చేయాలని అందరం కలిసి చేస్తున్నాము. నెక్స్ట్ టైం చేసాము, నెక్స్ట్ వీడియో చెప్తాను. అంతే వీడియో, బాయ్ బాయ్.